రీసెంట్గా నా స్నేహితులతో ఆధ్యాత్మిక ట్రిప్పుకు వెళ్ళి వచ్చాను. ఈ ట్రిప్లో భువనేశ్వర్, prayagraj, నైమిశారణ్యం, అయోధ్య, వారణాసి పుణ్యక్షేత్రాలను సందర్శించి ఎన్నో మధురానుభవాలను పోగు చేసుకుని తిరిగి వచ్చాము. ఈ వీడియోలో prayagraj విశేషాలు చూద్దాము. ప్రయాగ అంటే గంగా, యమున, సరస్వతి నదుల సంగమ స్థలం. మన దేశంలో ఎన్నో త్రివేణి సంగమాలు ఉన్నాయి. అన్ని సంగమాల్లో కన్నా ప్రధానమైనది ఈ triveni sangam. prayagraj అంటే సంగమాలన్నింటిలోనికి రాజు అని అర్థం. సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత మొట్టమొదటిగా యాగాన్ని ప్రయాగరాజ్లోనే చేశారని హిందువుల నమ్మకం. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. ప్రపంచంలో నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఈ కుంభమేళాలో పాల్గొంటారు. ప్రయాగస్య ప్రవేశు పాపం నశ్వతి తత్క్షణం. వేదాలలో ప్రయాగ ప్రవేశంతో అన్ని పాపాలు ప్రక్షాళన అవుతాయని చెప్పబడింది. ఇక్కడ స్నానాలు చేస్తే పాపాలు పోతాయని భక్తులు విశ్వసిస్తారు. మేము భువనేశ్వర్ నుండి ప్రయాగరాజ్కు ట్రైన్లో టైంకి చేరుకుని హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి సంగమ స్థలానికి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించాము. యమునా నది నీరు ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. గంగా నది నీరు మట్టి రంగులో ఉంటుంది. సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. నదిపై మధ్యలో చెక్కలతో ఒక ప్లాట్ఫామ్ నిర్మించారు. అక్కడే గంగా, యమున, సరస్వతి నదులు సంగమిస్తాయి. త్రివేణి సంగమంలో స్నానం తర్వాత చేసే పూజలు గంగ పూజ, వేణి పూజ, పిండదానం. వేణి పూజ అంటే వేణీదానం. అది కేవలం ప్రయాగరాజ్లో మాత్రమే చేస్తారు. మన దేశంలో ఇంకెక్కడా చేయరు. అది కూడా జీవితంలో ఒక్కసారి మాత్రమే చేస్తారు. ఒకసారి వేణీదానం చేసిన వారు ఇంకా మరలా చేయనవసరం లేదట. వేణీదానంలో ముందుగా దంపతులు పూజ చేస్తారు. భార్యాభర్తలు కలిసి చేసే పూజ ఇది. పూజ తర్వాత ఆడవారి వెంట్రుకలు కత్తిరించి త్రివేణి సంగమంలో కలుపుతారు. త్రివేణి సంగమంలో స్నానాలు పూజలు ముగించుకుని ప్రయాగలో ఉన్న శక్తిపీఠానికి బయలుదేరాము. శక్తిపీఠం పేరు మాధవేశ్వరీదేవి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారిని అలోపీదేవి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో అమ్మవారికి రూపం ఉండదు. అష్టాదశ శక్తిపీఠాలలో 14వ శక్తిపీఠంగా ఈ మాధవేశ్వరీదేవి శక్తిపీఠం పిలువబడుతుంది. ఇక్కడ సతీదేవి చేతివేళ్లు పడ్డాయని చెప్తారు. అమ్మవారిని మాధవేశ్వరి, అలోపి, అలోపి శాంకరి అని కూడా పిలుస్తారు. విగ్రహారాధన లేని ఏకైక శక్తిపీఠం ఇదే. గర్భగుడిలో కేవలం ఒక ఊయల మాత్రమే ఉంటుంది. ఆ ఊయలలోనే అమ్మవారు అదృశ్య రూపంగా ఉంటారని చెప్తారు. అందుకే అమ్మవారిని అలోపీదేవి అని పిలుస్తారు. అలోపి అంటే అదృశ్యమైంది అని అర్థం. సతీదేవి దేహం చివరి భాగం ఇక్కడ పడి మాయమైందనే నమ్మకంతో అమ్మవారికి అలోపి అని పేరు వచ్చింది. సతీదేవి భూమి నుండి అదృశ్యమైన చివరి ప్రదేశం మరియు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
సీతారామ లక్ష్మణులు వనవాసం చేసే సమయంలో ఈ అమ్మవారిని దర్శించారని చెప్తారు. అమ్మవారిని మనసారా దర్శించుకుని తర్వాత బడే హనుమాన్ ఆలయానికి వెళ్ళాము. ప్రయాగరాజ్లో ప్రధాన ఆలయం ఇది. ఈ ఆలయం 1787లో నిర్మించారు. ఈ ఆలయంలో 20 అడుగుల ఆంజనేయ స్వామి శయనభంగిమలో ఉంటారు. ఈ స్వామి చాలా శక్తివంతమైన స్వామిగా చెప్తారు. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని కూడా చెప్తారు. చూస్తున్నారుగా స్వామి ఎంత బాగున్నారో. ఇంకా ప్రయాగరాజ్లో నాగవాసుకి ఆలయం కూడా ఉంటుంది. కానీ మేము సమయాభావం వల్ల వెళ్ళలేకపోయాము. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. నెక్స్ట్ వీడియోలో నైమిశారణ్యం విశేషాలు తెలుసుకుందాము.
నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.